భగవాను వాచ. స్తూల ధనము, స్తూల సేవ, యజ్ఞం యొక్క వస్తువులు. ఈ స్థూల ధనాన్ని ఒకవేళ ఈశ్వరీయ కార్యంలో, ప్రతి ఆత్మ కళ్యాణం యొక్క కార్యంలో కాకుండా, స్వఉన్నతి కార్యంలో కాకుండా ఏదైనా అన్య స్థూల కార్యంలో పెట్టినట్లయితే వ్యర్థమవుతుంది కదా. ఎందుకంటే ఒకవేళ ఈశ్వరీయ కార్యంలో ఈ స్థూలధనం పెట్టినట్లయితే ఒకదానికి 1,00,000 రెట్లు ప్రాప్తి అవుతుంది. అలా కాకుండా ఒక్కటి వ్యర్థంగా పోగొట్టుకున్నట్లయితే 1,00,000 రెట్లు పోగొట్టుకున్నట్లుగా అవుతుంది. ఈ ప్రకారముగా సంగమ యుగం యొక్క సర్వ ఖజానాలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వ ఖజానాలు చెక్ చేసుకోండి. ఏ ఖజానా వ్యర్థంగా పోగొట్టుకోవడం లేదు కదా. తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితంగా అయ్యారా? ఇప్పటి వరకు నిర్లక్ష్యముగా ఉన్న కారణముగా వ్యర్థంగా పోగొట్టుకుంటున్నారా? ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో వారు పోగొట్టుకుంటారు. ఎవరు తెలివైన వారిగా జ్ఞానవంతులుగా ఉన్నారో వారు చిన్న వస్తువును కూడా వ్యర్థం చెయ్యరు. ఏ విధమైన స్థూల ధనం లేకపోయినా అలాంటి వారు యజ్ఞ నివాసీలుగా ఉన్నట్లయితే వారికి ప్రతి వస్తువు స్థూల ధనంతో సమానముగా జాగ్రత్తగా ఉపయోగిస్తారు. ఎవరైతే గృహస్థంలో ఉంటారో వారు స్థూల ధనాన్ని తమ ఉన్నతి కొరకు యజ్ఞంలో ఉపయోగిస్తారు. తమ కొరకు మరియు ఇతరుల కొరకు ఈ స్థూల ధనాన్ని యజ్ఞములో ఉపయోగించడం వలన భవిష్యత్తును చాలా ఉన్నతంగా తయారు చేసుకుంటారు. స్తూల ధనము గృహస్థుల కొరకు ఒక సాధనం వంటిది. కానీ యజ్ఞ నివాసీల కొరకు యజ్ఞ సేవ కూడా యజ్ఞం యొక్క వస్తువులను పొదుపు రూపంలో ఉపయోగించినట్లయితే స్థూల ధనం కంటే ఎక్కువ సంపాదించుకోవడానికి సాధనముగా ఉంటుంది. ఇందుచేత ఏ ఒక్క రూపంలో ఉపయోగించినా లేక సంభాళించినా వ్యర్థము నుండి రక్షింపచేసి సమర్థంలోకి వస్తారు. దీని కారణముగా భవిష్య ప్రాప్తిని పొందుకుంటారు.